jonna java ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న జావ అనేది హెల్త్కి చాలా మంచిది. అలాగే చలువ చేస్తుంది కూడా. మిక్సీ జార్లోకి హాఫ్ కప్ కంటే తక్కువ జొన్నలు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకుని పిండి ములిగేంత వరకు వాటర్ పోసుకుని పిండి ముద్దలు లేకుండా కలుపుకోవాలి. మూడు నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. మూడు నాలుగు గంటల తర్వాత పైన వాటర్ని వంపేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే మళ్ళీ కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని పెద్ద గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ పోసుకుని అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని వాటర్ బాగా వేడి చేసుకోవాలి. వాటర్ అనేది వేడైన తర్వాత మనం కలుపుకున్న జొన్న పిండి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని పోసుకోవాలి. స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ నాలుగైదు నిమిషాలు పైగానే ఉడికించుకోవాలి. జొన్న జావ తాగడం వల్ల ఒంట్లో వేడి తగ్గుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఒక నాలుగైదు నిమిషాల తర్వాత లైట్గా చిక్కబడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసుకుంటామే. చల్లగేటప్పటికి కొద్దిగా గట్టిపడుతుంది. ఇంత పలచుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా jonna java రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జొన్న జావ వల్ల వేడి తగ్గుతుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఎవరైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా jonna java రెడీ.